హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మరో ఎగ్జైటింగ్ రెసిపీ, అందరికీ ఫేవరెట్ అయిన క్రిస్పీ కార్న్ రెసిపీతో మీ ముందుకు వచ్చాము. మంచి Chinese famous street food style snack ఇది. రెసిపీ చాలా చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారవుతుందండి. పక్కా చైనీస్ స్టైల్లో క్రిస్పీ కార్న్ని ఎలా చేసుకోవాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సూపర్ స్పైసీ అండ్ క్రిస్పీ స్నాక్ని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్వీట్ కార్న్ని మరిగే నీళ్ళల్లో వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఉడికిపోయాక నీళ్ళన్నీ కూడా వడకట్టేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచాలి. ఇప్పుడు ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసి బాగా కార్న్స్కి పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేసి బాగా కోట్ చేసేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న కార్న్స్ని స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేసేసుకోవాలి. మరోవైపు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని కోట్ చేసుకున్న కార్న్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ కార్న్స్ క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి సన్నని ఆనియన్ తరుగు వేసి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో ఇందులో సన్నని పచ్చిమిర్చి తరుగు, సన్నని క్యాప్సికమ్ తరుగు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ చాట్ మసాలా వేసి పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ని ఇందులో వేసి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టే విధంగా అలా ఫ్రై చేసేసుకొని చివరిగా రుచికి సరిపడా సాల్ట్, సన్నని కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాం. అంతే, చాలా సింపుల్ అండి. వీటిని వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చైనీస్ స్టైల్ కంటే కూడా చాలా చాలా బాగుంటాయి. ఏంటి మరి ట్రై చేస్తారా? ఏదైనా స్పెషల్ డేస్లో కానీ లేదా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టీవీ చూస్తూ టైంపాస్గా ఎంజాయ్ చేయాలంటే ఈ రెసిపీ the best choice అవుతుంది. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇవాల్టి స్పైసీ అండ్ క్రిస్పీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, తెల్లని మొగ్గ ఎర్రగా పూసి పరిమళించి మాయమవుతుంది, ఏమిటది? కర్పూరం.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.